హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక EPFO పెన్షనర్లకు మినిమం పెన్షన్ తొమ్మిది వేలు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ఇప్పటికే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఎనిమిదవ పే కమిషన్ ప్రకటన ద్వారా త్వరలోనే వేతనాలు భారీగా పెంచేందుకు రంగం సిద్ధం చేస్తుంది. అటు ప్రైవేటు ఉద్యోగులకు కూడా ఈపీఎఫ్ఓ ద్వారా E P S ninety five minimum pension పెంచడం ద్వారా పెన్షన్దారులకు ఊరట కల్పించే అవకాశం ఉందని వార్తలైతే వస్తున్నాయి. ఇక E P S ninety five minimum pension అనేది లక్షలాది మంది పెన్షన్దారుల సుదీర్ఘకాల డిమాండ్గా వినిపిస్తుంది. ఇక ప్రస్తుతం ఈపీఎస్ నైంటీ ఫైవ్ ద్వారా కేవలం వెయ్యి రూపాయల మినిమం పెన్షన్ అయితే లభిస్తుంది. ఇక ఈ వెయ్యి రూపాయల మినిమం పెన్షన్ అనేది ప్రస్తుతం పెరిగిన ఖర్చులకు ఏమాత్రము సరిపోదని పెన్షన్దారులు వాపోతున్నారు. తమ మినిమం పెన్షన్ మొత్తం పెంచితేనే తమ జీవనం ముందుకు సాగుతుందని EPFO పెన్షనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఇప్పటికే పలుమార్లు కేంద్ర ప్రభుత్వ మంత్రులకు కూడా విజ్ఞాపన పత్రాలు కూడా అందజేసింది. అంతేకాదు, ఢిల్లీలో పలుమార్లు నిరసన ప్రదర్శనలు కూడా చేపట్టింది. ప్రైవేటు ఉద్యోగులకు అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసిన ఉద్యోగులకు ఉద్దేశించిన పథకమే E P S ninety five pension scheme. అయితే ఈ స్కీమ్ కింద ఇప్పటికే సుప్రీంకోర్టు అర్హులైన వారికి హయ్యర్ పెన్షన్ అందచేయాలని ఆదేశాలు జారీ చేసింది. అయితే హయ్యర్ పెన్షన్ కోసం ఇప్పటికే పెన్షన్దారులు జాయింట్ ఫారం దాఖలు చేయగా వీరిలో అర్హులైన వారికి ఇప్పటికే ఇరవై రెండు వేల మందికి పెన్షన్ పే ఆర్డర్ సైతం లభించాయి. ఇక మిగతా వారికి బకాయిలు ఉన్నవారు ఈపీఎఫ్లో డబ్బు డిపాజిట్ చేసినట్లయితే హయ్యర్ పెన్షన్ పే ఆర్డర్లు అందజేస్తామని ఇప్పటికే కేంద్ర మంత్రి పార్లమెంటులో సైతం పేర్కొన్నారు. ఇక ఇదిలా ఉంటే ప్రస్తుతం మినిమం పెన్షన్ విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వం సానుకూలమైన నిర్ణయం తీసుకోవాలని E P S pensioners welfare association demand చేస్తుంది. ఏ మేరకు కేంద్ర కార్మిక మరియు ఉపాధి మంత్రిత్వ శాఖ మన్సుఖ్ మాండవీయకు లేఖ రాసింది. కనీస పెన్షన్ తొమ్మిది వేలకి పెంచాలని, అంతేకాదు దానిపై డిఏ కూడా అందచేయాలని కోరుతున్నారు. అయితే ప్రస్తుతం అసోసియేషన్ చెప్పిన లెక్కల ప్రకారం ఎంప్లాయీస్ పెన్షన్ స్కీములో దాదాపు డెబ్బై ఐదు లక్షల మంది పెన్షనర్లు అయితే పెన్షన్ పొందుతున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం తాజాగా యూనిఫైడ్ పెన్షన్ స్కీము అందుబాటులోకి తెచ్చింది. ఈ స్కీము వల్ల ఇరవై మూడు లక్షల మంది కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు లాభం కలగనుంది. కానీ ప్రైవేటు ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసిన ఉద్యోగులకు మాత్రం ఇప్పటి వరకు ఎలాంటి లబ్ధి లభించలేదు. ఇక దీనిపై కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలని E P S ninety five national committee ఢిల్లీలో ధర్నా సైతం నిర్వహించింది. వీరు కనీస పెన్షన్ ఏడు వేల ఐదు వందలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కమిటీ దాదాపు దేశవ్యాప్తంగా కూడా డెబ్బై ఎనిమిది లక్షల మంది పెన్షన్దారులు, అదేవిధంగా ఏడు పాయింట్ ఐదు కోట్ల మంది ఉద్యోగులకు ప్రాతినిధ్యం వహిస్తుంది. ఇక రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్లో కేంద్ర ప్రభుత్వం కనీస పెన్షన్ వెయ్యి రూపాయలు చేసింది. ఇక అప్పటి నుంచి కూడా మళ్ళీ ఈ పెన్షన్ మొత్తం పెంచలేదు.